చూద్దాం రండి. చూడండి మేత తినిందా లేదా అనేది అయితే చెక్ చేస్తున్నాడు. చూసారు కదా రొయ్యలు అనేది ఎలా ఉన్నాయో. చూసారు కదా, గాలి అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మేమైతే మన్నోళ్ళ రొయ్యల గుంటల మీదకైతే కాపలా ఉన్నాడు, అక్కడికైతే వచ్చాను. మన్నోళ్ళు చూసారు కదా, గుంటలు అయితే చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈ గుంటలలో అయితే మేత అయితే వేస్తారు. అది ఎలా వేస్తారు ఏందనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అన్నే కాదు ఇంకొక అన్న కూడా వేస్తున్నాడు మేత, ఎలా వేస్తున్నారు ఏందనేది ప్రతిదీ ఈ వీడియోలో అయితే ఉంటుంది. అంటే ఆ మేత ఎందుకు వేస్తారు ఏందనేది అన్న వాళ్ళని అయితే వివరంగా అడిగి మీకు వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరు కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూసారు కదా, అయితే చెక్కనట్లు ఉంటాయి, అవి కూడా ఎలా ఉంటాయి ఏందనేది కూడా చూద్దాము. అన్నీ ఈ వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా అయితే చివరిదాకా చూడండి, ప్రతిదీ అయితే చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడైతే మేత అయితే ఎలా వేస్తారు అనేది కూడా చూద్దాము. వస్తున్నారు కదా, మేత అయితే ఆ బోట్లు అయితే పోసేసుకున్నారు. అది ఎలా చల్లుతారు ఏందనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా మేత అనేది ఎలా వేస్తున్నారు అనేది కూడా చూడండి. మీరు చూస్తున్నారు కదా మన్న అనేది మేత అయితే ఎలా వేస్తున్నాడో, అలా అయితే వేసుకుంటే అయితే వెళ్ళిపోవాలి మేత. చూడండి మన్న వాళ్ళు ఉండేది ఎన్ని గుంటలు అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అక్కడ కూడా అయితే ఒక అన్న అయితే వేస్తున్నాడు. అంటే మా అన్న వాళ్ళు 3 గుంటలకైతే కాపలా ఉన్నారు అనమాట, 2 జతలు వాళ్ళు. చూస్తున్నారు కదా మా అన్న అనేది మేత అయితే ఎలా వేస్తున్నాడో. అంటే మనకైతే ఇక్కడ అంత అనుభవం అయితే లేదు గుంటల మీద, అందుకని అయితే చూసేదానికైతే తెచ్చాము మన్నోళ్ళని. చూసారు కదా మన్నోళ్ళ గుడిసె కూడా చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మీరు, మా అన్నోళ్ళు అయితే మేత అయితే ఎలా చల్లుతున్నారు. ఫ్రెండ్స్ మేత కూడా చూడండి ఎలా ఉందో. ఈ మేత అయితే ఇప్పుడు ఎలా చల్లుతారు అనేది కూడా చూపిస్తా చూడండి మీకు. చూసారు కదా, గాలి అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. చూసారు కదా, అంటే మన పొలాల్లో పిండి ఎలా చల్లుతాం అలాగే చల్లేస్తున్నారు మేత. ఏమన్నా అంతేనా మేత చల్లేదే? చూసారు కదా మేత అనేది ఎలా చల్లుతున్నారు అన్నోళ్ళు, ఆ విధంగా అయితే చల్లుకోవాలి. ఈ గుంట మేత మొత్తానికైతే అన్న అయితే మేత అయితే చల్లేసాడు. చూస్తున్నారు కదా మొత్తం అయితే. దేనికన్నాయ్యా
చక్కెరట్లు
చూద్దాం పై అంటే చక్కనట్లు అంటే ఎలా ఉంటాయి చూద్దాం ఫ్రెండ్స్. మనం కూడా వెళ్ళి ఫ్రెండ్స్ చూసారు కదా, చెక్కనట్టు అంటే అలా ఉంటుంది అనమాట. అది దేనికి అనేది కూడా అన్ననైతే ఒకసారి అడుగుదాము మనం. ఇప్పుడు అది దాంట్లో వేస్తే ఏందని కదా ఉపయోగం ఏందని కదా.
అంటే రొయ్యలు వచ్చి గుంట అయిపోతే చక్కెరట్లు ఫీడ్ అయిపోద్ది.
మేత అంటే ఇప్పుడు మామూలుగా మీరు చల్లిన మేతకి మామూలుగా తినిందా లేదనేది ఇప్పుడు దీంట్లో తెలుస్తుంది అనమాట.
అయిపోయినప్పుడు మనం మేత తీసుకుని దీంట్లో తెలుస్తుంది. చక్కెరట్ల మేత అయిపోయిందంటే అంటే గుంట మొత్తం అయిపోతుంది మేత.
అయిపోయినట్టు అది ఫ్రెండ్స్ మీకైతే అర్థమైంది కదా. అంటే ఇప్పుడు అన్నోళ్ళు అయితే ఇంతకుముందు చల్లారు కదా మేత, అది తినిందా లేదనేది అయితే చెక్ చేసుకునే దానికైతే దాంట్లో అయితే ఆ నట్లయితే వేసారు అంతే కదనా.
అంతే.
అట్లాగే ప్రతి గుంటకైతే వేసుకుంటా వెళ్ళిపోతున్నారు. ఆ గుంటలో కూడా అన్న అయితే చల్లేసాడు. ఈ రెండు గుంటలు అయితే ఈ అన్న అయితే చల్లేసాడు. మొత్తం అన్న వాళ్ళు ఇద్దరు అన్నలు వచ్చి ఈ మూడు గుంటలు అయితే చూసుకుంటారు అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా, అదైతే చెక్క నట్టు అంట. దాంట్లో అయితే మేత అయితే వేస్తారంట. చూసారు కదా ఎలా ఉందో. అది ఎలా వేస్తారు ఏంది అనేది కూడా మీకైతే చూపిస్తాను. మన అన్న వాళ్ళు అయితే ప్రతి మేత అయితే చల్లుతారు. చల్లేటప్పుడు అది ఎలా దాంట్లో మేత ఎంత వేస్తారు ఏందనేది ప్రతిదీ అయితే చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఉంటుందంట చెక్కనట్టు అయితే. మొత్తం చుట్టూ ఎక్కడ చూసినా ఫ్రెండ్స్ మొత్తం గుంటలే ఫ్రెండ్స్, రొయ్యలు గుంటలేను.
ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మేత అయితే ఎలా చల్లారు ఏందనేది చూసారు కదా మీరు. ఫ్రెండ్స్ ఇందాక చక్కనట్లయితే మేత అయితే వేసాం కదా, చూద్దాం రండి. చూడండి మేత తినిందా లేదా అనేది అయితే చెక్ చేస్తున్నాడు. చూసారు కదా రొయ్యలు అనేది ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా, మామూలుగా గుంటలో అయితే మనం అయితే మేత అయితే వేసిన గంటకైతే చెక్కనట్లు అంటే చెక్కనట్లలో కూడా వేస్తాం కదా, ఆ గంటకైతే మేత ఎంత తినింది ఏందనేది అయితే చెక్ చేస్తున్నారు. అంతా తినేసింటే ఇంకొంచెం మేత అయితే పెంచుకుంటారంట, తినకపోతే అదే మేత అనేది కంటిన్యూ చేస్తారంట. ఏ రోజుకి ఆ రోజు అలా చెక్ చేసుకుంటూనే ఉండాలి. చూస్తున్నారు కదా ఎలా చెక్ చేస్తున్నారు అనేది మా అన్న. అయితే తినలేదు మేత అయితే, అదే మేత అయితే వేసుకుంటారేమో. మళ్ళీ ఇంకొక అరగంట చూడాలి. చూసారు కదా మన వాళ్ళైతే రొయ్యల గుంటల మీద మేత ఎలా చల్లారు ఏందని మీరు వీడియో అయితే చూసారు కదా. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. రేపైతే సరికొత్త వీడియో అయితే వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.